అందరికీ నమస్కారం. నిన్ననే District committee road safety committee meeting collector గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు స్టూడెంట్స్కి, ప్రజలకి రోడ్డు ట్రాఫిక్ మీద అవేర్నెస్, అదేవిధంగా పోలీస్ తరఫు నుంచి గాంజా యొక్క నిర్మూలన, దాని యొక్క ట్రాన్స్పోర్ట్ మీద అవగాహన కల్పించడం కోసం ఈరోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో స్టూడెంట్స్ తోటి వాళ్ళకి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా డ్రగ్స్ అబ్యూజ్ గురించి, దాని యొక్క పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, ఆ యొక్క ట్రాన్స్పోర్ట్లో ఉండి ఉంటే వాళ్ళ యొక్క పనిష్మెంట్ ఎట్లా ఉంటాయి అన్న దాని గురించి క్లియర్గా వివరించడం జరిగింది. అదేవిధంగా రోడ్ సేఫ్టీ గురించి, ముఖ్యంగా minor driving, drunk and drive, helmets, traffic rules వీటి మీద అవగాహన ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మన దగ్గర కూడా ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి మన డ్రైవింగ్ లైసెన్స్ ని క్యాన్సిలేషన్ కోసం సంబంధిత ఆర్టీఓ అధికారులకు పంపించడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది నిరంతరం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఫైన్స్ తో భాగంగా వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ కూడా చర్యలు తీసుకోవడం సీనియర్ అధికారుల సూచనల మేరకు తీసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడొద్దని, ట్రాఫిక్ రూల్స్ ని పాటించి ప్రశాంతమైన వాతావరణం గడుపుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు Upender, All India Student Federation Bhadradri Kothagudem district అధ్యక్షుడిగా నేను ఈ సంఘంలో పనిచేస్తున్నాను. ఈ రోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో భద్రాచలం ప్రభుత్వ కళాశాలలో ట్రాఫిక్ రూల్ మీద, డ్రగ్స్ మీద ఇలా సెమినార్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రోజు విద్యార్థులు ఏ రకంగా చెడిపోతున్నారో వాటి మీదుగా విద్యార్థి సంఘంగా మేము ముందుకు వచ్చి, నాతో పాటు చాలా మంది ముందుకు వచ్చి విద్యార్థి సంఘాలనికి ఏ రకంగా విద్యార్థులు ఏ రకంగా ఉండాలనో ఈ రోజు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ ని, డ్రగ్స్ విధంగా యువత ఏ రకంగా చెడిపోతుందో వాటి మీద అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు విద్యార్థులు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ 30 సంవత్సరాల మధ్యలో యువత చాలా చెడిపోయారు. వాటి మీదుగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున యువత చెడిపోకుండా యువత సాధించాల్సింది చాలా ఉంది. యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. వాటి మీదుగా ఈ రోజు సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ దేశంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, యువత చదువుతో పాటు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ రాష్ట్రంలో ఉన్న కొన్ని విషయాలపై దృష్టి సారించాలని తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఇంకా చెప్పాలంటే ఈ భద్రాచలంలోనే యువత యూనివర్సిటీగా ఏర్పాటు చేయాలని, ఇంకా చదువుతున్న విద్యార్థులకు గవర్నమెంట్ ప్రకటించాలని, చదువుకున్న విద్యార్థులకి నోటిఫికేషన్ ఇవ్వాలని, ఇచ్చిన నోటిఫికేషన్ లో తక్షణమే దానికి మంజూరు చేయాలని, మంజూరుతో పాటు వచ్చిన ఉద్యోగాలను తొందరగా భర్తీ చేయాలని జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. ఆ జాబ్ క్యాలెండర్ కూడా మరమ్మతు చేయకుండా వాటిని స్పష్టమైన హామీతోనే విడుదల చేసిన ఉద్యోగాలను త్వరగా భర్తీ చేయాలని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా కోరుకోవడం జరిగినది.
నా పేరు సాధనపల్లి సతీష్, న్యాయవాది. ఈ రోజున అఖిల భారత విద్యార్థి సమాఖ్య, All India Students Federation Bhadrachalam Town Committee ఆధ్వర్యంలో మన ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డ్రగ్స్, మాదక ద్రవ్యాల మీద, అంటే వాటిని నిర్మూలించాలని, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల జరిగే నష్టాల మీద AISF ఆధ్వర్యంలో మాజీ AISF నాయకులందరూ కూడా పాల్గొని ఈ సెమినార్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మన భద్రాచలం పట్టణం నుంచి ట్రాఫిక్ ఎస్ఐ గారు మధుప్రసాద్ గారు కూడా వచ్చారు. కళాశాల ప్రిన్సిపల్ గారు రెడ్డి గారు కూడా వచ్చారు. వీళ్ళు అందరం కూడా అనేక విషయాలు విద్యార్థులకు డ్రగ్స్ సంబంధించినటువంటి వాడటం వల్ల, అదేవిధంగా కన్జ్యూమర్గా కానీ, డ్రగ్స్ సప్లై కానీ, గంజాయి కానీ, మరి ఇటువంటి డ్రగ్స్ మీద మరి విద్యార్థులు, యువత ఏ విధంగా చెడిపోతున్నారో వాటి మీద చాలా వరకు విషయాల్ని విద్యార్థులకు అర్థమయ్యేలాగా చెప్పి వారికి ఒక మంచి అవేర్నెస్ని ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకొచ్చామని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల గంజాయి కేసులలో ఈ రోజుగా మరి తెలంగాణలో చాలా దారుణంగా యువత, విద్యార్థులు పెడదోవ బట్టి మరి కళాశాలల్లోకి, స్కూళ్ళల్లోకి, గ్రామాలలోకి ఈ రోజున గంజాయి అనేది విచ్చలవిడిగా తనంగా మరి యువత పెడతోవ పట్టి వాటి బారిన పడి కేసులలో ఇరుక్కొని కనీసం 10 సంవత్సరాలు జైలు శిక్షలుగా పడతా ఉంది గంజాయి కేసులలో రుజువైతే. మరి విద్యార్థులు, అదేవిధంగా మరి యువత కూడా గంజాయి వైపు కానివ్వండి, అటువైపు డ్రగ్స్ వైపు కూడా వెళ్లకుండా ఉండాలని చెప్పేసి అని ప్రతి కళాశాలల్లో AISF ఆధ్వర్యంలో ఇటువంటి సెమినార్స్ మేము కండక్ట్ చేస్తా ఉన్నాం. దానికి మరి ప్రజలు కానివ్వండి, అదేవిధంగా మేధావులు కానివ్వండి, ఉన్నతమైనటువంటి వాళ్ళందరూ కూడా సహకరించి మరి పోలీస్ డిపార్ట్మెంట్ తో కలిసి మేము ఈ యొక్క కార్యక్రమాల్ని మరి చేయాలని చెప్పి భావిస్తా ఉన్నాం AISF ద్వారా. భవిష్యత్తులో AISF ద్వారా ఈ ట్రాఫిక్ రూల్స్ పైన కానివ్వండి, ఈ యొక్క డ్రగ్స్ ఏదైతే ఉందో విద్యార్థులు వాడుతున్న వాటిపైన కానివ్వండి, వాళ్ళకు సరైనటువంటి అవగాహనను కాలనీలలో కూడా, గ్రామాలలో కూడా సెమినార్లు ఏర్పాటు చేసి విద్యార్థులను, యువతని ఒక మంచి మార్గం వైపు నడిపించే విధంగా AISF ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాం.